అండ్ ఓకే, ఒకసారి మెడికల్ షాప్ లో ఉన్నటువంటి అన్నని అడిగి తెలుసుకుందాము, రాసినటువంటి టాబ్లెట్లు నిజమేనా కాదని చెప్పేసి. అన్న నమస్తే అన్న, పేరన్నా?
నమస్తే, మహేష్.
మహేష్ అన్న, ఒకసారి ఆ మనోడితో కొన్ని టాబ్లెట్లు అయితే రాపిచ్చాము. వాస్తవంగా ఇవి మెడికల్ షాప్ లో దొరికేవేనా లేదా అని చెప్పేసి ఒకసారి చూసి చెప్పరా ఒకసారి?
ఇవి దొరికే కానీ ఆయనకున్న మెంటల్ కండిషన్ బట్టి మేమైతే అమ్మం. సరే రాస్తుంటారు, ఇది దేనికి, శారిడాన్ తలనొప్పికి, బ్రూఫెన్ పెయిన్స్కి, ఇది బలాంది, అలా ఇలా ఓకే. కానీ ఆయనకున్న కండిషన్ బట్టి మేము దాని మీద పెద్ద ప్రిఫరెన్స్ ఇవ్వం. కానీ అదే ఇది శారిడాను ఇందులో రాశారు, ఇక్కడ బ్రూఫెన్ ఇందులో రాశారు, ఇది మల్టీవిటమిన్ ఇందులో రాశారు.
ఇది ఒకటి. ఫస్ట్ నాకు కావాల్సింది ఏంటంటే, నార్మల్గా ఇప్పుడు తను రాసి ఇచ్చాడు కదా, అయితే ఏదో అర్థం కాని రీతిలో లేదు అనుకుంటే అసలు అర్థం కాని టాబ్లెట్లు అయితే కావు కదా.
ఓకే, కావు కావు. ఓకే, నేను జనరల్గా నార్మలే, నార్మల్గా
ఓకే, అంటే కన్ఫర్మ్ అతను రాసిచ్చిన టాబ్లెట్లు అయితే మెడికల్ షాప్ లో ఇవ్వరు, ఎందుకనంటే తన కండిషన్ బాగాలేదు కాబట్టి తను రాసింది ఎట్లయితే అట్లా ఇచ్చేయడం అది కరెక్ట్ కాదని చెప్పేసి ఇవ్వరు.
అంతే.
కానీ రాయడం మాత్రం 100% కరెక్టే.
ఓకే, అది కరెక్ట్.
కరెక్టే.
ఉన్న ప్రాబ్లంకి అయితే కరెక్టే.
అండ్ తన గురించి ఏమైనా తెలుసా అన్న అసలు?
అంత ఐడియా లేదండి మాకు. జనరల్గా ఇక్కడ తిరుగుతారు కానీ అంత ఐడియా లేదు మాకు ఆయన మీద. ఆర్ఎంపీ doctor అని ఎవరో చెప్తే ఉండమే మేము, మాకు కూడా అంత పర్టికులర్ ఐడియా లేదు ఆయన.
కానీ రాయడం మాత్రం క్లియర్ కట్ గా టాబ్లెట్లు అయితే రాశాడు.
కొంచెం వరకు నాలెడ్జ్ ఉంది, కొంతవరకు అంతే.
ఇప్పుడు తలనొప్పికి నొప్పికి ఒక టాబ్లెట్ ఏదో అన్నారు, అది
బ్రూఫెన్ 400 అని ఉంది కదా, అది పెయిన్ కిల్లర్, ఓల్డ్ డ్రగ్.
కరెక్టే.
ఇప్పుడు లేటెస్ట్గా అంత ఎక్కువ వాడట్లు, ఇప్పుడు అడ్వాన్స్ చాలా వచ్చినాయి. ఈయన నాకు తెలిసి 19 అంటే 1990s 1980s ఆ టైంలో ఆర్ఎంపీ కాబట్టి ఆయనకు ఆ మందులు గుర్తుండి అయ్యే రాస్తున్నారు.
అప్పుడు
ఇప్పుడు బ్రూఫెన్ చాలా తక్కువ, ఇప్పుడు అంత అడ్వాన్స్ వచ్చినాయి చాలా, అవి రాస్తారు. ఆయనకు అవి గుర్తుంది కాబట్టి అవి రాస్తుంటారు
నేను కూడా బయట విన్నాను అక్కడక్కడ ఏమనంటే ఏదైనా సమ్ తలనొప్పి కావచ్చు, లేదంటే సమ్ ఏదైనా ఉన్నప్పుడు కొన్ని టాబ్లెట్లు వాళ్ళు రాపించే టైంలో ఈయన కూడా ప్రిపేర్ చేస్తా ఉన్నాడు, రాస్తాడు. అండ్ కొంతమంది సరే ఇక్కడ కాదు బయట ఎక్కడైనా తీసుకున్నప్పుడు మాత్రం 100% పనిచేస్తున్నవి అండ్ తగ్గుతోంది, క్లియర్ కూడా అవుతున్నాయి అని చెప్పేసి విన్నాను.
అంటారు. నేనైతే ఎన్నడూ ఇవ్వలేదు ఆయన, నేనైతే ఇవ్వను. ఆయన కండిషన్ చూసి ఆ టాబ్లెట్స్ అయితే నేను ఖచ్చితంగా అయితే ఇవ్వను.
అండ్ ఓకేనా, విన్నారు కదా. వాస్తవానికి ఏంటంటే తను రాయవచ్చు. తను ఏంటంటే గతంలో ఆర్ఎంపీ, సరే గతంలో ఆయన doctor కాబట్టి ఆ doctor ఆయనకు సంబంధించి ఇంకా ఆయన ఆ స్టేజ్ లో నుండి వేరే అంటే ఇప్పుడు సమ్ ఏమనాలి దాన్ని మెంటల్ కండిషన్ బాగాలేదు సమ్ ఉన్నా కానీ గతంలో ఏదైతే ఉందో, గతంలో తను ఆర్ఎంపీ కావచ్చు, doctor కావచ్చు, పోలీస్ కావచ్చు, సమ్ ఏదైనా కావచ్చు, కానీ ఆ వృత్తి పట్ల ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో స్టిల్ ఇప్పటికీ పోలేదన్నమాట మన వాళ్ళు. అండ్ వీలైతే అంటే ఎక్కడైనా మీరు టాబ్లెట్లు తీసుకోవడానికి సమ్ ఏదైనా ఉంటే మాత్రం వాస్తవానికి మెంటల్ టెన్షన్ అంతా క్లియర్ కట్ గా ఉండి అండ్ క్లియర్ గా ఉండగలిగే వాళ్ళతో రాయించుకొని తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే గతంలో ఆయన అండ్ అన్న చెప్పినట్టుగా 1980 1990s లో ఎప్పుడో తను doctor కావచ్చు అండ్ ఆర్ఎంపీ కావచ్చు, వీలైతే దాని గురించి ఆలోచించుకోవాలని చెప్పేసి నాదొక చిన్న సలహా. ఓకేనా, thank you.